అక్షయ సమస్య పూర్తిగా తొలగిపోయింది కాబట్టి గ్రానీ నువ్వు ముక్కుపుడక ఇవ్వాలి అని చెప్పి శౌర్య వేదవతిని అడుగుతూ ఉంటుంది. నిహారిక తర్వాత ఎప్పుడు ఏం అడగాలో నీకు మాత్రమే తెలుసు తల్లి అని చెప్పి పెద్దరాజు శౌర్యను అంటూ ఉంటాడు. కూతురు అన్న దాంట్లో తప్పేముంది బావా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అవును అత్తయ్య, శౌర్యకు ముక్కుపుడక ఇస్తే బాగుంటుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. కాసేపు ముక్కుపుడక విషయం పక్కకు పెట్టేసి, వేద నువ్వు ఈరోజు సమస్య నుంచి బయటపడ్డావంటే దానికి కారణం అమ్మవారు. ముందు అమ్మవారు పూజా మందిరంలోకి వెళ్ళి అమ్మవారికి దీపం పెడుతూ కాని పద అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. వేదవతి టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావు వేద, అమ్మవారి దగ్గర దీపం పెడుతూ కాని పద అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. అప్పుడు వేదవతి, ఏమండి శౌర్యకు ముక్కు పుడక ఇవ్వాలని చెప్పి పూజా మందిరంలోకి వెళ్ళబోతూ ఉంటే గడప దగ్గర మంటలు వచ్చాయి, ఇప్పుడు కూడా ఆ విషయంతోనే భయంగా ఉందండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. నువ్వు కాకపోతే పూజా మందిరంలోకి ఎవరు వెళ్తారు వేద, ప్రసాదం ఎవరు తయారు చేస్తారు? ఆ రోజు అమ్మవారు నీ పైన కోపంతో ఉన్నట్టుంది, పైన అమ్మవారికి కోపం తగ్గిపోయినట్టుంది, పదవేద నువ్వు పూజా మందిరంలోకి వెళ్ళి దీపం పెడదు గాని అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఈవిడ పూజా మందిరంలోకి వెళ్తేనే ముక్కు పుడక దక్కుతుంది అని నిహారిక మనసులో అనుకుని, అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా అత్తయ్య, వెళ్ళండి, మీరు కాకపోతే పూజా మందిరంలోకి ఎవరు వెళ్తారు అని నిహారిక చెప్తూ ఉంటుంది. అవునమ్మా పద వెళ్దాం అని శ్రీకర్ అంటాడు. ఇక వేదవతి ప్రసాదరావు ఇద్దరూ కలిసి పూజా మందిరం దగ్గరికి వెళ్తారు. అప్పుడే నాగమ్మ తల్లి వేదవతి ఇంటికి వస్తుంది. వేద వెళ్ళు, వేద లోపలికి వెళ్ళు, అమ్మవారికి పూజ నువ్వు చేయకపోతే అమ్మవారి ముందు దీపం ఎవరు పెడతారు, అమ్మవారి ముందు దీపం పెట్టకపోతే ఇంటికి ఇంకా సమస్యలు వస్తాయి అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి అమ్మవారికి నమస్కారం చేసుకుని పూజా మందిరంలో అడుగు పెట్టబోతూ ఉంటే అమ్మవారు వేదవతిని పూజా మందిరంలోకి రాకుండా గడప దగ్గర మంటలు వచ్చేలా చేస్తుంది. ఏమండి మళ్ళీ మంటలు వస్తున్నాయండి అని చెప్పి వేదవతి కంగారు పడుతూ ఉంటుంది. వేదాన్ని పూజా మందిరంలోకి రానికపోతే నీకు దీపం ఎవరు పెడతారమ్మా, ప్రసాదం ఎవరు తయారు చేస్తారమ్మా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఇప్పటికైనా అర్థమైందా, అక్షయను ఇంట్లో నుంచి బయటకు గెంటేయడం వల్లే ఇదంతా జరుగుతుంది, అత్తయ్య గారు కూడా పూజా మందిరంలోకి వెళ్ళలేకపోతున్నారని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. చాలు నోరుమూయి పెద్దరాజు, ప్రతి విషయంలో ఆ అక్షయ్ పేరు ఎందుకు తీసుకొస్తున్నావు, ఆ అక్షయ చరిత్ర ఇంట్లో ముగిసిపోయింది, నీ హద్దుల్లో నువ్వుండు అని వేదవతి పెద్దరాజుకి వార్నింగ్ ఇస్తుంది. ఇంకా వేదవతి ప్రసాదరావు ఇద్దరు కూడా బాధపడుతూ పూజా మందిరం దగ్గర నుంచి వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళిపోతారు. అయిందా, బాగా అయిందా, ముక్కు పుడకకు లాంగ్ బ్రేకే పడిపోయింది అని పెద్దరాజు కృష్ణబాబుని అంటూ ఉంటాడు. బావా ఇక నువ్వు ఆపుతావా, నువ్వు ఇప్పుడు సంతోషంగానే ఉన్నావు కదా, నీ కళ్ళన్నీ కూడా ఆ ముక్కు పుడక కూతురికి చెందకూడదనే ఉంది కదా, నువ్వు కోరుకుందే జరిగింది కదా అని కృష్ణబాబు అంటూ ఉంటే, అవును కోరుకుందే జరిగింది అని పెద్దరాజు అంటూ ఉంటాడు. అక్క తల పగిలిపోతుంది, నువ్వు వెళ్ళి స్ట్రాంగ్గా కాఫీ పెట్టుకునిరా బంగారం, వెళ్ళి ముక్కు పుడక గురించి డిస్కస్ చేద్దాం పద అని చెప్పి కృష్ణబాబు నిహారిక శౌర్యను తీసుకుని గార్డెన్లోకి వెళ్తారు. అక్షయ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఇంట్లో శాశ్వతంగా అక్షయ సమస్య దూరం అయిపోయింది. ఇక ముక్కు పుడక అనుకుంటే గ్రానీని అమ్మవారు పూజా మందిరంలోకి రానివ్వట్లేదు కదా అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది.
ముక్కు పుడక పూజా మందిరంలో ఉన్నంతకాలం ఎలాంటి సమస్య ఉండదు. ముక్కు పుడక పూజా మందిరంలోనే ఉంది కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ముక్కు పుడకను ఏదో ఒకలా బయటికి తీసుకొద్దాంలే అని చెప్పి కృష్ణబాబు నిహారికకు చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా నాగమ్మ తల్లి వింటూ బుసలు కొడుతూ ఉంటుంది. బంగారం ఇక్కడెక్కడి నుంచో బుసు బుసు అని సౌండ్ వస్తుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే కూడా అలానే అనిపిస్తుంది అని శౌర్య అంటుంది. అందరూ కలిసి అటు ఇటు చూస్తూ ఉంటే అక్కడ నాగమ్మ తల్లి కనిపిస్తుంది. ఇక శౌర్య కృష్ణబాబు సంకెక్కేస్తుంది. అమ్మో కృష్ణ, ఇదేంటి, ఆ అక్షయ ఇంటి నుంచి వెళ్ళిపోయినా కూడా ఈ పాములు బెడద ఇంటి నుంచి తప్పేలా లేదే అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. అవును, అందరూ లోపలికి వెళ్దాం పదా అని చెప్పి కృష్ణబాబు, నిహారిక, శౌర్య పామును చూసి భయపడుతూ లోపలికి పరిగెడతారు. ఇక అవని తన ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి అక్షయ్ ఫోటో పంపిస్తున్నాను, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా పంపించు, అక్షయ్ ఎక్కడ కనిపించినా కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే సత్య అవని ఇంటికి వెళ్తాడు. అవని అని చెప్పి పిలవటంతో రా సత్య కూర్చో అని చెప్పి అవని అంటుంది. అవని అక్షయ్ కనిపించకుండా పోయిందని చెప్పి తెలిసింది, నువ్వు ఏం కంగారు పడకు, అక్షయ్ ఎక్కడున్నా కూడా వెతికి పట్టుకుంటానని సత్య చెప్తూ ఉంటాడు. తెలిసిన వాళ్ళందరికీ అక్షయ్ ఫోటో పంపిస్తాను, ఏ చిన్న ఇన్ఫర్మేషన్ దొరికినా కూడా అక్షయ్ను నీకు అప్పచెప్తాను అవని అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. అక్షయ్ను ఎవరైనా ఎత్తుకు వెళ్తే వెతికి పట్టుకోవచ్చు, దారి తప్పిపోతే వెతికి పట్టుకోవచ్చు, కానీ సంతోషం కోసం తన ఇంటి నుంచి వెళ్ళిపోయింది, అలాంటప్పుడు అక్షయ్ ఎలా దొరుకుతుంది అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అయినా వేదవతి గారిని ఎందుకు విడిపించావు అవని? ఆమెను 4 రోజులు జైల్లో ఉంచితే బాగా బుద్ధొచ్చేది. నువ్వు వదిలిపెట్టినా ఆమెను వదిలిపెట్టను, ఆమెను మళ్ళీ అరెస్ట్ చేపిస్తానని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. సమస్యకు పరిష్కారం కూతురు దొరకటం, వేదవతి గారు అరెస్ట్ అవటం కాదు అని చెప్పి అవని చెప్తుంది. అసలు అయినా ఆమెను ఎందుకు రిలీజ్ చేపించావు అవని అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. పోలీస్ స్టేషన్కు ఒక పాప, ఆవిడ పక్కన ఒక పెద్ద ఆవిడ ఇద్దరు కలిసి వచ్చారు. అక్కడ ఆ అమ్మాయి ఒక వీడియో చూపించింది. ఆ వీడియోలో కూతురు సంతోషం కోసం శాశ్వతంగా వెళ్ళిపోతున్నానని ఆ వీడియోలో అక్షయ్ చెప్తుంది. అలాంటప్పుడు వేదవతి గారి తప్పు ఏం లేదని అర్థమే కదా, అందుకే వేదవతి గారి మీద కంప్లైంట్ని వెనక్కి తీసుకున్నాను సత్య అని అవని చెప్తూ ఉంటుంది. అప్పుడే సుజాత పాలు తీసుకుని అవని దగ్గరకు వస్తుంది. అవని పాలు తాగు అని చెప్పి అడుగుతూ ఉంటే వద్దక్క అని చెప్పి అవని అంటుంది. అక్షయ్ కనిపించకుండా పోయినప్పటి నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు, కనీసం ఈ పాలైనా తాగు అవని అని సుజాత చెప్తూ ఉంటుంది. వద్దక్క, మంచినీళ్ళు తాగాలని, అన్నం తినాలని, పాలు తాగాలన్న ఆలోచనే లేదు, కూతురు అక్షయ ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఆ పాలు ఇలా ఇవ్వండి సుజాత గారు అని చెప్పి సత్య అడుగుతాడు. అవని, నీ కూతురు కనిపించకపోతే నీ కూతుర్ని వెతకటానికైనా నీకు కనీసం ఎనర్జీ ఉండాలి కదా, ఎనర్జీ ఉండాలంటే నువ్వు ఏదో ఒకటి తినాలి, ఏదో ఒకటి తాగాలి. అలా కాదు పస్తులుంటే కూతురు దొరుకుతుంది అని కన్ఫామ్గా చెప్తే కనుక సుజాత గారు కూడా పస్తులుంటాము, చెప్పు అవని, నువ్వు పాలు తాగుతావా లేదా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటే ఇక అవని పాలు తీసుకుని తాగుతూ ఉంటుంది. నువ్వేం బాధపడకు, అక్షయ్ గురించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ దొరికినా కూడా నీ దగ్గరకు అక్షయ్ను చేరుస్తాను, ఇక బయలుదేరుతాను అవని అని చెప్పి సత్య అక్కడి నుంచి వెళ్తూ ఉంటే సత్య నీతో మాట్లాడాలి అని చెప్పి సుజాత సత్యను ఆఫ్ చేస్తుంది. ఏంటో చెప్పండి అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. ఈరోజు అవని ఇలాంటి సమస్యలో కూరుకుపోయిందంటే పరోక్షంగా నువ్వే కారణం సత్య అని చెప్పి సుజాత అంటుంది. అదేంటి అలా అంటున్నారు అని సత్య అడుగుతూ ఉంటాడు. నువ్వు ఫ్రెండ్గా అవని దగ్గరకు వచ్చినప్పటి నుంచి అవని పైన నిందపడింది, అవని జీవితం చిక్కుల్లో పడింది. అవని పట్ల నువ్వు స్నేహం మాత్రమే చూపిస్తే ఏం లేదు, మరో విధంగా అవని జీవితాన్ని నాశనం చేయాలని చూస్తే ఒక పోలేరమ్మను చూస్తావు, అంకాలమ్మను చూస్తావు అని చెప్పి సుజాత సత్యకు వార్నింగ్ ఇస్తుంది. డిఎన్ఏ రిపోర్ట్ మార్చింది సుజాత గారికి తెలిస్తే సుజాత గారి చేతుల్లో అయిపోయినట్టే. ఈ విషయం బయటకు రాకముందే అవని మనసు మార్చాలి, అవనిని పెళ్లి చేసుకోవాలని చెప్పి సత్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు శ్రీకర్ వాళ్ళ ఆఫీసులో సార్కి ఫోన్ చేసి కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల వర్క్ డిలే అయిపోయింది, ఈ ఒక్కసారికి క్షమించండి, వర్క్ ఫినిష్ చేస్తానని చెప్పి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అవని అక్షయ్ ఫోటో చూపించి రోడ్డు మీద అందరినీ కూడా ఎక్కడైనా చూసారా కూతురు అక్షయను అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఒక కారుకి బ్రేకులు ఫెయిల్ అయ్యి చాలా స్పీడ్గా వస్తూ ఉంటాడు. శ్రీకర్ ఇదంతా చూసుకోకుండా ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు అవని కాలుకి రాయి తగులుతుంది. అవని కాలుకి రాయి తగిలిందని చెప్పి చూసుకుంటూ ఉంటే తన మెడలో ఉన్న మంగళసూత్రం బయటికి వస్తుంది. ఇక మరోవైపు కారు స్పీడ్గా వస్తూ ఉంటుంది. శ్రీకర్ కార్ని చూసుకోకుండా ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అవని సడన్గా శ్రీకర్ని కారు గుద్దపోతూ ఉండగా శ్రీకర్ని వెళ్ళి పక్కకు లాగుతుంది. ఇక దాంతో అవని శ్రీకర్ ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు కింద పడిపోతారు. ఇద్దరు కూడా కాసేపు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. కాసేపటి తర్వాత లేచి నిల్చుంటారు. మీద ఫోన్లు మాట్లాడేటప్పుడు కాస్త వెనక ముందు చూసుకోవాలి కదా అని చెప్పి అవని అంటుంది. అందరికీ చాలా సమస్యలే ఉంటాయి, సమస్యలన్నింటినీ కూడా పక్కన పెట్టుకుని ప్రాణాన్ని నిలబెట్టుకోవాలని చెప్పి అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఇక అవని వెళ్ళబోతూ ఉంటే అవని మెడలోని తాళి శ్రీకర్ మెడలోని చైన్కి చిక్కుకుపోతుంది. ఇక అవని తాళిని చైన్ని రెండింటిని కూడా వేరు చేస్తుంది. ఇదంతా కూడా దూరం నుంచి పెద్దిరాజు చూస్తూ ఉంటాడు. ఇద్దరి బంధం ఎప్పటికీ విడిపోకూడదని ఆ తాళి చెప్తుందని చెప్పి పెద్దిరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. అక్షయ్ కనిపించిందా అవని అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అక్షయ అని కాసేపు అంటావు, నీ కూతురు అంటావు, కాసేపు నీ పాప అంటావు. మరి నీకు అక్షయ్కు ఎలాంటి సంబంధం లేదా? అలాంటప్పుడు అక్షయ్ పుట్టినరోజు నాడు ఇద్దరిని తీసుకెళ్లాలని ఎందుకు వచ్చావు? నీ తల్లి వైపు కళ్ళ ఎదురుగా కనిపిస్తున్న ఆధారాల గురించి ఆలోచించి కూతుర్ని దూరం చేశావు. కూతురు దూరమైతే తల్లి గుండెకోత ఎలా ఉంటుందో నీకు ఎవరికీ తెలియదు. ఆ గుండెకోత ఎలా ఉంటుందో, తల్లి బిడ్డలో వేరు చేసిన పాపం మీకు ఎప్పటికైనా ఉంటుంది అని చెప్పి అవని శ్రీకర్కి చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక పెద్దిరాజు శ్రీకర్ దగ్గరికి వచ్చి, శ్రీకర్, అవని లాంటి భార్య దొరకడం నీ అదృష్టం. నీవు ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే గానీ నీకు అవని లాంటి భార్య దొరికుండదు.
ఈ సమాజానికి ఏం పుట్టిందో గానీ భర్తల్ని మట్టు పెడుతున్నారు. కానీ అవని మాత్రం గతంలో ఆ తాళి కోసం పోరాడింది. యమధర్మరాజు తన దగ్గర ఉన్న తాళిని తీసుకెళ్లాలనుకున్నా కూడా యమధర్మరాజుతో కూడా పోట్లాడి సతీ సావిత్రిగా మారుతుంది అవని. నీ ప్రాణం నీ దగ్గర లేదు శ్రీకర్, అవని దగ్గర ఉంది. అక్షయను అవనిని దూరం చేసేశారు. ఇప్పుడు అవనికి అక్షయ లేదు, నువ్వు దూరం అయిపోయావు. పాపం అవని ఒంటరి అయిపోయింది. ఇంకా నీకు ఏం అడ్డొస్తున్నాయి? అవనిని దగ్గరకు తీసుకోవచ్చు కదా అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.